వేయటం వల్ల కొంచెంగానే తీసుకుంటాను. అది ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. ఫస్ట్ చేసినప్పటి నుంచి యూజ్ చేస్తాను. కన్సిస్టెన్సీ కూడా ముద్దగా పలచగా ఉంటుంది. చాలా ఈజీగా అయితే అయిపోతుంది. లేకపోతే చాలా కష్టమైపోద్ది. మళ్ళీ వీళ్ళు తినరు, ఏం చేయరు అనమాట. అలా అయితే వన్ అవర్ తర్వాత చూసినా సరే కన్సిస్టెన్సీ అనేది ఇలానే ఉంటుంది అనమాట, ముద్దగా అవ్వదు. అందుకని ఇది వేసుకోవాలి లైట్గా.
Audio Jungle.
అసలు టైం లేకుండా తినేస్తున్నాడు చూడండి. అలా నీటిలో ముంచకుండా వీడే కొరుక్కొని తినేస్తున్నాడు మొత్తం బిస్కెట్స్. నాకు ఇవ్వ లక్కీ బిస్కెట్, నాకు ఇవ్వ. మమ్మీకి మమ్మీకి నోట్లో పెట్టే లక్కీ. చూడు అస్సలు ఎవ్వరికి పెట్టడు, నోరు మొత్తం పెట్టేసుకున్నాడు, నోట్లో మొత్తం పెట్టేసుకొని వాడే తినేస్తున్నాడు ఎవరికి ఇవ్వకుండా. బిస్కెట్ బిస్కెట్ తినేసావా? తినేస్తున్నావు. వెళ్ళి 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 మీ ఊరు వెళ్ళి వెళ్ళిపో. లక్కీ లక్కీ బుజ్జి బుజ్జి.
ఇంకా లక్కీకి వచ్చేసి ఇప్పుడు ఉక్కరు అయితే కలుపుతున్నాను అనమాట. సో మార్నింగ్ అయితే బిస్కెట్స్ తిన్నాడు కదా, ఇప్పుడు వచ్చేసి కొంచెం ఉక్కరు కలిపిస్తే, ఉక్కరు పెట్టిస్తే తినేస్తాడు. తినేసి హ్యాపీగా ఎక్కడైనా ఆడుకుంటాడు లేదా పడుకుంటాడు అనమాట. అందుకే ఉక్కరు కలిపిస్తున్నాను.
ఏ లక్కీ ఆమ్ కావాలా? లక్కీ ఆమ్ కావాలా? ఆమ్ కావాలా? ఆమ్ తింటావా? ఆమ్ తింటావా? ఆమ్ తింటావా? నీకు లేదు పో, నీకు లేదు, నీకు లేదు, నాకే, నీకు లేదు, నీకు లేదు, నీకు లేదు, నీకు ఇవ్వను ఆము, నాకే, నీకు లేదు.
ఇంక నేను అక్కడ చేస్తూ ఉంటే వచ్చి ఎప్పుడు పెడుతుందా అన్నట్లు చూస్తున్నాడు అనమాట. నీకేరా రెడీ అయిపోయింది పో అన్నా వెళ్ళట్లేదు అక్కడ నుంచి. ఇంకొకరు వచ్చేసి రెడీ అయిపోయింది అనమాట లక్కీది. సో ఉక్కురులో అయితే మీకు ఫస్ట్ వీడియోలో చెప్పడం మర్చిపోయాను, కొంచెం నెయ్యి అయితే నేను యాడ్ చేసుకుంటాను. ఇదిగోండి, జీ నేనైతే జీఆర్బీ నెయ్యి అయితే యూస్ చేస్తాను. ఇది ఫస్ట్ నుంచి ఉక్కురే అలవాటు చేసినప్పటి నుంచి ఇదైతే వేస్తాను. ఇది వెయ్యకంటే ఏ రోజైనా పెడితే మాత్రం లక్కీ అస్సలు తినడనమాట. అందుకని ఇది కొంచెంగా వేస్తాను, ఎక్కువైతే యూజ్ చేయను. ఇది వేయడం వల్ల ఏంటంటే మనకి ఉక్కిరి కన్సిస్టెన్సీ అనేది పల్చగా, అదే ముద్దగా అవ్వదనమాట, కొంచెం పల్చగానే ఉంటుందన్నమాట. లేకపోతే ముద్దగా అయిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే ఈ నెయ్యి అనేది కొంచెం వేసుకుంటారనమాట. అంటే మనం చేసి చల్లారి పెట్టాక ఏంటంటే ఉక్కిరి ముద్దగా అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఇది వేయడం వల్ల అలా అయితే అవ్వదనమాట. కన్సిస్టెన్సీ అనేది ఎప్పటికీ పల్చగానే ఉంటుంది. ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అలా పెట్టినా పల్చగానే ఉంటుంది. అందుకే చూసారు కదా, అందుకే ఇది వేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఒకేసారి ఎక్కువగా అయితే నేను చేసుకోను అనమాట, వదిలిస్తే మళ్ళీ వేస్ట్ అవుతుందని చెప్పి కొద్ది కొద్దిగా చేసుకుంటాను అనమాట. ఒక వన్ అవర్ టూ అవర్స్ సరిపోయినంత అయితే చేసుకుంటాను. అందుకనే నేను ఇదిగోండి ఇప్పుడు కొంచెం అయితే చేశాను. ఇది ఇప్పుడు పెట్టిస్తే దీ తినేస్తాడనమాట. ఒక రౌండ్కి అయితే సరిపోతుంది.
లక్కీ చాకే వద్దు, చి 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 ఛార్జింగ్ వైర్ ఉంది అక్కడ, లాగేస్తాను. చాకీ చాకీ ఇదే చాకీ. లక్కీ బిస్కెట్ బిస్కెట్ అమ్మ బిస్కెట్. నాకు లేదా బిస్కెట్? నాకు ఇచ్చినాను బిస్కెట్ ఇవ్వ నాకు, బిస్కెట్ ఇవ్వ నాకు. నాకేది బిస్కెట్? బిస్కెట్ మమ్మీకి ఇవ్వా? బిస్కెట్ ఏది? తినేస్తావు బిస్కెట్? తింటావా? తింటావా లక్కీ? బిస్కెట్ ఇవ్వా? బిస్కెట్ నాకివ్వా లక్కీ? వెళ్ళిపోతున్నా అయితే, బాయ్ బాయ్. ఓకే నేను వెళ్ళిపోతా అయితే, bye bye Lucky, bye Lucky. Biscuit ఇస్తా మరి. ఎలా తినేస్తున్నాడు చూడండి నోట్లో పెట్టి. చీచీ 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 చీ చీ. ఏది నాకేది బిస్కెట్? ఏది బిస్కెట్ ఇవ్వా? గుడ్ బాయ్ కదా నువ్వు, గుడ్ బాయ్ కదా. బిస్కెట్ మమ్మీకి ఇచ్చి, మమ్మీకి బిస్కెట్ ఇచ్చి నాన్న. ఆమొద్దా నీకు? ఆమె తినిపించొద్దా? ఇగో ఆమె తినిపించొద్దా? ఆమొద్దా చెప్పు. తీసుకున్న రియాక్షన్ చూడండి. ఇక్కడ ఇది ఉంది కదా, దీన్ని లాగేస్తుంటే అనమాట. బిస్కెట్ దీన్ని అందుకుంటున్నాడు బిస్కెట్ని. కోపం వస్తుందా లెక్కి? కోపం వస్తుందా లెక్కికి? లెక్కి కోపం వస్తుందా? ఇదా ఇదా బిస్కెట్ నీకే. అయ్యా
చూడు ఎలా తినేయడానికి వచ్చేస్తుంది. చిచ్చి తినేస్తావా బిస్కెట్? తినేస్తావా లక్కీ? ఇంకా లక్కీ కుక్కర్ కలిపాను అన్నాను కదా, అదైతే కొంచెం చల్లగా అయిందనమాట. చల్లగా చేసి ఇప్పుడు లక్కీకి తినిపించేస్తున్నాను అనమాట. ఇంక ఇలా ఆడుకుంటూ తినేస్తాడనమాట ఈవినింగ్ టైంలో. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ ఇలా అవుతుంది అనమాట. ఈ టైంకి లక్కీ అయితే తినేస్తాడు. ఈవినింగ్ ఫుడ్ అనమాట అయిపోద్ది. లక్కీ చీ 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 మూచుడు మూచుడు రా ఇట్రా ఇట్రా. లక్కీ చీ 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 లూలు తాగి లూలు తాగిదే నాన్న నాన్న లూలు తాగి లక్కీ కొంచెం లూలు తాగి లూలు తాగి కొంచెం లూలు తాగి కొంచెం లూలు తాగి. ఇంక ఇలా తినిపిస్తూ మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా అయితే వాటర్ పెట్టేసుకోవాలి అనమాట. అలా పెట్టుకుంటే పిల్లలు ఫ్రీగా తినేస్తారు. లక్కీ ఇలా వీళ్ళకి తినిపించేటప్పుడు ఏదైనా ఇలా బండి లాంటిది ఉంటే దాని మీద పెట్టేసామంటే వీళ్ళే ఆడుకుంటూ తినేస్తారు. మనమైతే ఇంకా బ్రతిమలాడాల్సిన పని ఉండదు. నార్మల్గా అయితే మనం ఒడిలో పెట్టుకొని తినిపిస్తే ఇబ్బంది అనిపిస్తుంది. ఇలా అయితే ఓకే, నీట్గా తినేస్తారు వాకర్లో పెట్టేసామంటే. ఇలా ఆడుకొని చూసారు కదా. ఇదే ఇదే నాన్న. ఛీ ఛీ అల్లరి లక్కీ అయిపోతుంది. ఛీ నెయ్యి వేసుకోమని ఎందుకు చెప్తున్నానంటే, సో నెయ్యి వేయడం వల్ల చూసారు కదా, మనం ఎంత టైం లేట్ అయినా సరే ఈ కన్సిస్టెన్సీ అనేది ముద్ద కావదనమాట. ఇలాగే పలచగానే ఉంటుంది. అదే నెయ్యి వేయకపోతే తొందర ముద్దలు అయిపోతుంది అనమాట. అందుకే ఇందులో నెయ్యి వేసుకోవడం వల్ల ఇది ఒక బెనిఫిట్ అనమాట.
ఇప్పుడైతే కొద్దిసేపు ఇలా ఆడుకుంటూ పడుకుని పోయాడు. Thank you for watching.